అరే నేనేమంటున్నాంటే Harish rao అన్ని దొంగ మాటలే, అన్ని లప్పుడు మాటలే మొత్తం.
సీఎం భాష కూడా సరిగ్గా లేయట్లేదు, వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడు.
మరి కేసీఆర్ మాట్లాడినప్పుడు, వ్యంగ్యంగా మాట్లాడినప్పుడు, అంటే కేసీఆర్ కాంగ్రెస్ వాళ్ళని సన్నాసులు దద్దమ్మలు అన్నప్పుడు
మెడల్ ఇస్తాను.
ఎవరు కేసీఆర్?
మెడల్
రండా అన్నాడు కదా, రండా కేంద్ర మంత్రి ఉన్నాడు.
కిషన్ రెడ్డికి పాపం పౌరుషం లేదు, పాపం ఏం చేయలేడు. కానీ మరి కేసీఆర్ రండ మంత్రి అని, రండలు అని మంత్రి, బీజేపీ మంత్రి, సెంట్రల్ మినిస్టర్ అనలేడా?
రండ కేంద్ర మంత్రి, రండ కేంద్ర మంత్రి మనం
రండ కేంద్ర మంత్రి ఉన్నాడు అని కేసీఆర్ డైరెక్ట్గా అన్నాడు. అప్పుడేం నీ బుద్ధి ఏమైంది హరీష్? నీ బుద్ధి మోకాళ్ళలో ఉందా? అప్పుడేమన్నా నీ బుద్ధి అరికాలలో ఉందా అని హరీష్ రావుని అడుగుతున్నా. Harish rao, నీ మెదడు అరికాలలో ఉందా? నీ మేనం, నీ మామేమన్నాడు? సరే, కిషన్ రెడ్డికి పౌరుషం లేదు, ఊకున్నాడు. మరి రేవంత్ రెడ్డి పౌరుషం ఉన్నది, ఊకోడు.
రేపు పౌరుషం పిసికేసి
మరి రేవంత్ రెడ్డి పౌరుషం ఉంది, పిసికేస్తున్నాడు. కిషన్ రెడ్డి పౌరుషం లేదు, ఊకుంటున్నాడు. ఇది వాస్తవమే కదా,
సార్, ఈ 2018లో ఆయన ముఖ్యమంత్రి కావడానికి 5,000 కోట్లు దాచిపెట్టిండని చెప్తున్నారు. మీ అనుమానమా, ఆరోపణనా, ఏం
ఇది వాస్తవం. ఇది 5,000 కోట్లు దాచిపెట్టిండు కేసీఆర్ తెలుసు.
కదా?
ఇంటెలిజెన్స్లు ఆ సంచులు తీసుకుపోయి దాచిపెట్టిర్రు. ఆ రోజు ఇంటెలిజెన్స్ అయితే ఎవరున్నారో ఆయనకు తెలుసు. ఇది వాస్తవమే, ఇది వాస్తవమే. అందుకే Harish rao గుహలలో వండుకుంటుండే, ఏది కాళేశ్వరం గుహలలో వంటుండే, ఆ పైసల కోసమే ఆడ వంటుండే. ఇది వాస్తవం ఇది.